గత ప్రభుత్వం పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని చెప్పి అసంపూర్తిగా మిగిల్చారు. ఇందిరమ్మ ఇళ్లు కంటే గొప్పగా ఇళ్లు నిర్మిస్తామని చెప్పింది ఆనాటి ప్రభుత్వం. కానీ అసలుకే మోక్షం లేదు. ఈ తంతు ఎక్కడో కాదు, ఏన్కూరు మండలం తిమ్మారావుపేట గ్రామంలో నలభై బెడ్రూమ్ ఇళ్లు మంజూరు చేసింది. కానీ స్లాబ్ వరకే వచ్చి ఆగిపోయింది. రెండు వేల పదహారు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లు లేని వాళ్లలో ఆశలు కల్పించి గాలికి వదిలేశారు. అవి ఇప్పటికీ అసంపూర్తిగానే ఉన్నాయి. పేదవాడి ఆశలు ఆవిరైపోయాయి. కొందరైతే రేకుల షెడ్డు వేసుకుని బిక్కుబిక్కుమంటూ, మరికొందరైతే అద్దె ఇళ్లలో ఉంటూ జీవనం సాగిస్తున్నారు. అదిగో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇదిగో అంటూ స్లాబ్ లెవెల్ వరకు వచ్చిన వాటిని గాలికి వదిలేశారు. అసంపూర్తిగా ఉన్న వాటిని చూసి ప్రారంభోత్సవానికి నోచుకోక లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సొంతింటి కల నీరుగారిపోయింది అంటున్నారు స్థానికులు. ఇదిలా ఉండగా ఈ ఇల్లు నిర్మాణం పనులు నాసిరకంగా జరిగినట్లు స్థానికులు అంటున్నారు.